హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు కూడా మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ద్వారా రాజధాని అమరావతికి సంబంధించి ఆసక్తికరమైన అంశం ద్వారా మీ ముందుకైతే ఈ వీడియోను తీసుకొచ్చానండి. ఇక మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా వివరాల్లోకి వెళ్దామండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పని ఏంటి అని మనం చూసినట్లయితే ఇక్కడ కూడా రాజధాని రైతులకి ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే ఇక్కడ చాలా వేగంగా జరుగుతున్నాయండి. రాజధాని అమరావతిలో రైతులకు సంబంధించినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయండి. అన్ని పనులతో పాటు ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. ముఖ్యంగా మనం ఇక్కడ చూసినట్లయితే మనకి బాగా అర్థమవుతున్నటువంటి విషయం ఏంటి అంటే, నేను రాజధాని అమరావతిలో తిరుగుతూ తిరుగుతూ వీడియోలు తీసుకుంటూ ఉన్నాను కదా, నాకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే రాజధాని అమరావతిలో ఈ రైతులకు ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే చాలా చోట్లండి చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటంటే, ముందు ముఖ్యంగా రైతులకు ఇవ్వవలసినటువంటి ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులని పూర్తి చేయాలి. రైతులకి ముఖ్యంగా రైతులకైతే అధిక ప్రాధాన్యతనిచ్చి వారిచ్చినటువంటి భూముల తాలూకు ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులని త్వరితగతిన పూర్తి చేస్తున్నారండి. నేను రాజధాని అమరావతిలో తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకైతే అర్థమవుతుంది. అంతేకాకుండా మన ఛానల్లో కూడా పదే పదే ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులని నేను మీకు వివరంగా చూపిస్తూ ఉన్నానండి. మరియు చూయించిన జోన్ కాకుండా కొత్త కొత్త జోన్లనే మన ఛానల్లో మీకు నేను చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చండి, ఈ జోన్ నెంబర్ వచ్చేసి ఫైవ్ సి ఐదు సి అండి జోన్ నెంబర్. ఇక ఇక్కడ మనం వివరంగా చూసినట్లయితే ఈ లొకేషన్ ఎక్కడ అని కనుక మనం చూసినట్లయితే తుళ్ళూరికి అత్యంత దగ్గరగా ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులైతే వేగంగా జరుగుతున్నాయండి. మరియు మనం ఇక్కడ ఒక విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలండి. ఏంటంటే రాజధాని అమరావతిలో రైతులకి అభివృద్ధి చేసినటువంటి ప్రాంతంలోనే రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇస్తామని నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానికి అనుకూలంగానే ఇక్కడ మనం చూసినట్లయితే అది చూస్తున్నారు కదా, ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ అండి, దూరంగా కనిపిస్తుంది కదా. ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ చుట్టూతా కూడా ఈ ఫైవ్ సి ఐదు సి ఈ జోన్ అయితే విస్తరించి ఉంటుందండి. ఈ ఫైవ్ సి జోన్ మొత్తం కూడా రోడ్ల నిర్మాణం జరుగుతుంది. మనం చూడొచ్చండి, ఇక్కడ రోడ్ల నిర్మాణంతో పాటు ఈ భూగర్భ కేబుల్ వ్యవస్థ పనులు మరియు డ్రైనేజీ పనులు అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ ఫైవ్ సిలో ప్రధానంగా జరుగుతున్నటువంటి పనులు ఏంటంటే మళ్ళీ చెప్తాను, ఈ రోడ్డు విస్తరణ పనులు, విస్తరణ కాదు కొత్త రోడ్లు నిర్మిస్తూ ఉన్నారు, మరియు భూగర్భ కేబుల్ వ్యవస్థ మరియు వాటర్ పైప్ లైన్ల నిర్మాణం, అలాగే డ్రైనేజీ నిర్మాణం కూడా పూర్తి చేస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఒకటి చెప్పాలండి. అదేంటంటే ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ వర్క్లో డ్రైనేజీని నిర్మిస్తూ ఉన్నారు కదా. ఈ డ్రైనేజీ గురించి నేను కాస్త లోతుగా వివరాలు అడిగి తెలుసుకుంటే నాకు తెలిసినటువంటి అంశం ఏంటి అంటే, ఇక్కడ రాజధాని అమరావతిలో రైతులకు ఇస్తున్నటువంటి ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్లో మౌలిక వసతులు కల్పిస్తున్నారు కదా, ఈ మౌలిక వసతులలో భాగంగా డ్రైనేజీ కూడా నిర్మిస్తున్నారు. ఈ డ్రైనేజీతో పాటు భూగర్భ కేబుల్ వ్యవస్థ మరియు వాటర్ పైప్ లైన్లు వీటన్నిటిని కూడా కల్పిస్తూ ఉన్నారు. భూగర్భ ఎలక్ట్రికల్ వ్యవస్థను కూడా నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నాకు కలిగినటువంటి అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఏవైతే ఈ డ్రైనేజీ వాటర్ ఉంటాయో, యూజ్డ్ వాటర్ ఉంటాయో వాటన్నిటినీ కూడా తిరిగి అక్కడే ఫిల్టర్ చేసి, ఏవైతే ఫిల్టర్ చేసి మనం ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలో చెప్పుకున్నామండి. ఏంటంటే ఈ రోడ్ల వెంబడి వాకింగ్ ట్రాక్స్ మరియు సైకిలింగ్ ట్రాక్స్ వస్తాయని కూడా మనం చెప్పుకున్నాం. ఈ సైకిలింగ్ ట్రాక్స్ మరియు వాకింగ్ ట్రాక్స్ వెంబడి గ్రీనరీని, చెట్లను కూడా పెంచుతారని మనం ఇదివరకు వీడియోలో కూడా చెప్పుకున్నాం. కొన్ని కొన్ని వీడియోలో కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, ఏవైతే ఈ డ్రైనేజీ వాటర్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫిల్టర్ చేసి ఆటోమేటిక్గా ఈ చెట్లకైతే ప్రవహించేలాగా ఏర్పాట్లు చేస్తారు అని నాకైతే తెలిసిందండి. అంతేకాకుండా రాజధాని అమరావతిలో ఇదే వాటర్ని ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగినా కానీ ఫైర్ ఇంజిన్ వెహికల్ అవసరం లేకుండా ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుందో అక్కడికి త్రూ పైపుల ద్వారా ప్రవహింపచేసి ఆ మంటల్ని ఆర్పే విధంగా ఇక్కడైతే ఈ పైప్ లైన్ల నిర్మాణం జరుగుతూ ఉందండి. అంటే మనం ఇక్కడ చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చండి, నీటిని ఎంత పొదుపుగా వాడుకోవాలి అనే విషయం కూడా మనకి ఇక్కడ అర్థమయ్యేలా చెప్తున్నారు. మున్ముందు ఈ అమరావతిలో ఇచ్చినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్లో రైతులు గనక ఇల్లులు కట్టుకొని నివసిస్తూ ఉంటే వారు పెంచుకునే చెట్లకి కూడా ఇలా ఫిల్టర్ చేసినటువంటి వాటర్నే ప్రవహింప చేస్తారండి. మనం చూస్తున్నామండి రాజధాని అమరావతిలో రైతులకు ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ వీటన్నిటిని కూడా జోనులుగా విడగొట్టి రైతులకైతే ఫ్లాట్స్ని ఇస్తూ ఉన్నారండి. ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే, ఏ జోన్కి ఆ జోను ఈ విధంగా నీటిని ఫిల్టర్ చేసే మెకానిజంని అయితే అక్కడ వారు ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. దీని ద్వారా గ్రౌండ్ వాటర్ ఎక్కువగా వేస్ట్ అవ్వదు మరియు వాడినటువంటి నీరు కూడా ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా అక్కడే మొక్కలకే మనం ప్రవహింప చేయటం వలన గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. భవిష్యత్తులో అమరావతిలో నీటి కొరత అనేది రాదు. ఇంకా ఈ నదీ వాటర్ని కూడా ఎక్కువగా వేస్ట్ చేసే అవసరం లేకుండా మనమైతే ఈ వాటర్ని సమర్థవంతంగా వాడుకునే విధంగా అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారండి. మొత్తంగా అయితే మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే, ఒక మెట్రో నగరానికి కావాల్సినటువంటి పరిస్థితుల్ని మరియు ఒక IT నగరానికి కావాల్సినటువంటి ఒక వసతులని ఇక్కడైతే ముందుగానే రాజధాని అమరావతిలో సమకూరుస్తున్నారని మనమైతే క్లియర్గా అర్థం చేసుకోవచ్చండి. చూడొచ్చు పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని. దూరంగా ఫోరెన్సిక్ ల్యాబ్ అండి. ఇదంతా కూడా భవిష్యత్తులో అభివృద్ధి చెందబోతుందండి. మనం ఇంతకుముందే కొన్ని కొన్ని వీడియోల్లో కూడా చెప్పుకున్నాం. ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో ఫైవ్ సి జోన్లో రైతులకు ఇవ్వవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయండి. పనుల తాలూకు వీడియోనంతా కూడా, విజువల్ అంతా కూడా మీరు చూస్తున్నారు. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. రాజధాని అమరావతికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని ప్రతిరోజు కూడా, ప్రతి అప్డేట్ను కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మనం రిలీజ్ చేసినటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అని అనుకుంటే దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అందరికీ మరొకసారి నమస్కారం.